ఇస్రో మరో కీలక ప్రయోగాన్ని చేపట్టి విజయవంతం చేసింది. సూర్యుని రహస్యాన్ని తెలుసుకునేందుకు చేపట్టిన ఆదిత్య L1 15 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించనుంది. ఆదిత్య L1 ను PSLV C-57 rocket నింగిలోకి మోసుకెళ్లింది. ఇక్కడ నుంచే తన పరిశోధన కొనసాగించనుంది ఆదిత్య. ఇప్పటికే చంద్రయాన్ 3ని విజయవంతం చేసిన ఇస్రో ఇప్పుడు సూర్యుని టార్గెట్ చేసింది. సూర్యుడి గుట్టు విప్పేందుకు ఆదిత్య L1 ప్రయోగాన్ని చేపట్టింది. శనివారం ఉదయం 11:50 నెల్లూరు జిల్లా శ్రీహరికోట నుంచి నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోకి వెళ్ళింది ఆదిత్య L1. Rocket ను కక్షలోకి ప్రవేశపెట్టిన విజయవంతం చేసింది. ఈ ప్రయోగం మొత్తం 4 దశల్లో చేపట్టింది. ఈ ఆదిత్య L1 machine ద్వారా సూర్యుడి రహస్యాలు ఛేదించేందుకు ఇస్రో సిద్ధమైంది. సూర్యుడి గురించిన సమాచారం తెలుసుకోవడం మాత్రమే కాదు, సూర్యుడి మీద నిరంతరం ఓ కన్నేసి ఉంచడానికి ఈ ప్రయోగం చేస్తోంది.
సూర్యుడిపై పరిశోధనలకు తొలిసారిగా భారత్ ప్రయోగించిన ఆదిత్య L1 machine కీలక ఘట్టానికి చేరుకుంది. గతేడాది సెప్టెంబర్ 2న నింగిలోకి పంపిన ఆదిత్య L1ను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శనివారం సాయంత్రం తుది కక్షలోకి ప్రవేశపెట్టనుంది. రాకెట్ను నింగిలోకి పంపిన తర్వాత 4 విన్యాసాలు ట్రాన్స్ లగ్రాంజియన్ పాయింట్ 1 ఇన్సర్షన్ విన్యాసాలను ఇస్రో విజయవంతంగా నిర్వహించింది. శనివారం 63 నిమిషాల 20 సెకండ్ల పాటు ప్రయాణించాక ఆదిత్య L1 space క్రాఫ్ట్ను కక్షలోకి సాయంత్రం 4 గంటలకు చేర్చనున్నారు. ఈ ఆదిత్య L1 కాలపరిమితి 5 సంవత్సరాలు. అయితే ఇది నింగిలోకి వెళ్లిన 4 నెలల నుంచి తన పరిశోధనను మొదలు పెడుతుందని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. అంతరిక్షంలో మరో విజయం ఆరంభమైందనే చెప్పాలి. చంద్రయాన్ తర్వాత సూర్యయాన్ చేపట్టి మరో చరిత్ర సృష్టించనుంది ISRO. Aditya L1 solar coronagraph సహాయంతో సూర్యుడికి చెందిన అత్యంత బరువైన భాగాన్ని అధ్యయనం చేస్తుంది. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు సూర్యగ్రహణం సమయంలో మాత్రమే సూర్యుని కరోనాను అధ్యయనం చేయగలుగుతున్నారు. ఇది కాస్మిక్ కిరణాలు, సౌర తుఫానులు, రేడియేషన్ అధ్యయనంలో సహాయపడుతుంది. సౌర పవనాలను అధ్యయనం చేయడం వల్ల అవి భూమి విద్యుత్ వ్యవస్థలు, కమ్యూనికేషన్ నెట్వర్క్లను ఎలా ప్రభావితం చేస్తాయనే విషయం గురించి సమాచారాన్ని అందిస్తుంది. ఆదిత్య L1 solar coronagraph సహాయంతో సూర్యుడికి చెందిన అత్యంత బరువైన భాగాన్ని అధ్యయనం చేస్తుంది.
ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు సూర్యగ్రహణం సమయంలో మాత్రమే సూర్యుని కరోనాను అధ్యయనం చేయగలుగుతున్నారు. ఇది కాస్మిక్ కిరణాలు, సౌర తుఫానులు, రేడియేషన్ అధ్యయనంలో సహాయపడుతుంది. సౌర పవనాలను అధ్యయనం చేయటం వల్ల అవి భూమి విద్యుత్ వ్యవస్థలు, కమ్యూనికేషన్ నెట్వర్క్లు ఎలా ప్రభావితం చేస్తాయనే విషయం గురించి సమాచారాన్ని అందిస్తుంది. సూర్యుడిని అధ్యయనం చేసేందుకు ఇస్రో చేపడుతున్న తొలి మిషన్ ఇది. ఉపగ్రహం బరువు 1500 కిలోలు. సౌర కార్యకలాపాలు, అంతరిక్ష వాతావరణంలో దాని ప్రభావంపై అధ్యయనం చేసేందుకు ఇస్రో ఆదిత్య L1 ప్రయోగం చేపట్టనుంది. భూమి నుంచి సూర్యుని దిశగా 1.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలోని లాగ్రాంజ్ పాయింట్ 1 చుట్టూ ఉన్న కక్షలో దీన్ని ప్రవేశపెట్టనున్నారు. ఈ కక్షలోకి పంపించడం ద్వారా గ్రహణాలతో సంబంధం లేకుండా సూర్యుడిని నిరంతరం అధ్యయనం చేసేందుకు వీలు లభిస్తుంది.